Deenadayal Antyodaya Yojana N U L M National Urban Livelihood Mission అనేది ఈ ప్రోగ్రామ్ పేరండి. ఇది ఇది మొత్తం ఎంటైర్ ఇండియాలో ఆల్ అర్బన్ ఏరియాస్లో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాము. ఇందులో సిబిటి అనేది చాలా important, capacity building and training అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త సూచనలు వస్తాయి, కొత్త పథకాలు వస్తాయి, మనం వర్క్ చేసే విధానం మారుతూ ఉంది. ఇంతకుముందు పేపర్స్తో చేస్తున్నాము, ఇప్పుడు యాప్స్తో చేస్తున్నాము, ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అప్లికేషన్స్ తీసుకుని ఆన్లైన్ ద్వారా డిస్పోజ్ చేస్తున్నాము. ఈ ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయనేది ఇది ఏ విధంగా చేయాలనేది ఎంప్లాయీస్కి, అలాగే మాకున్నటువంటి కంప్లీట్ వర్క్ ఫ్లోలో ఉన్న అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ విధమైన సర్వీసెస్ ఎలా ఉపయోగించుకోవాలనేది ఎస్హెచ్జి మెంబర్స్కి తెలియాల్సి ఉంది. సో వీళ్ళ యొక్క కెపాసిటీని బిల్డ్ చేయటము, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినట్లయితే వాళ్ళు ప్రాపర్గా యూటిలైజేషన్ చేసుకుంటారు. మనం అన్నీ ఉన్నాయి కానీ అక్కడ ఉన్నాయని తెలిస్తేనే కదా మనం వెళ్ళి వాడగలుగుతాం. సో అందుకని సిబిటి స్కీమ్ కింద ట్రైనింగ్స్ అనేది స్పెషల్గా ఇవ్వటం జరుగుతుంది. మెయిన్గా ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా different different trainings digital literacy మీద, ఫంక్షనల్ లిటరసీ మీద, ఫైనాన్షియల్ లిటరసీ మీద ఇవ్వటం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఈవెన్ వర్చువల్ ట్రైనింగ్స్ కూడా ఏప్రిల్ నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నాము. ప్రజ్ఞ అనే ఒక యాప్ తయారు చేస్తున్నాం. దాని ద్వారా బేసిక్ అడ్వాన్స్ కోర్సు వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, దాని ద్వారా వాళ్ళు ఎగ్జామ్ అక్కడే ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తారు, దాని ద్వారా సర్టిఫికేట్ కూడా జనరేట్ అయ్యే విధంగా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో అలాగే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ప్రతి జిల్లాలో కూడా డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ని ఎంగేజ్ చేసాం. ఈ డిఆర్పీస్ అనేవాళ్ళు ఇప్పుడు ప్రొఫైలింగ్ గురించి కావచ్చు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెనర్లో ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ గురించి కావచ్చు, హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ గురించి కావచ్చు, అలాగే డిఫరెంట్ సిఎస్ఎస్ స్కీమ్స్, ప్రధానమంత్రి పథకాలు, ముద్రా యోజన, ఈ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కాగితాలు కావాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ ఐటమ్స్ మీద కూడా ప్రాపర్గా ట్రైనింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఒక ప్లాన్డ్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం.